దేశ చరిత్రలోనే కార్యకర్తలకు సాయం అందించడం కోసం ఏర్పడిన ఏకైక పార్టీ జనసేన పార్టీ అని జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రజల మనిషి అని జనసేన పార్టీ ప్రకాశం జిల్లా సంయుక్త కార్యదర్శి గజ్జలకొండ నారాయణ అన్నారు. ప్రకాశం జిల్లా కొమలూరు మండలంలో జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుందని జనసేన పార్టీ ప్రకాశం జిల్లా సంయుక్త కార్యదర్శి కొమరోలుకు చెందిన గజ్జలకొండ నారాయణ తెలిపారు. జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ నమోదు కార్యక్రమం జరుగుతుందని, ఈ నెల 18వ తేదీ నుండి ఈ నెల 28వ తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా గజ్జలకొండ నారాయణ ఉదయ్ న్యూస్తో మాట్లాడుతూ, ఈ నెల 18 నుండి నేటి వరకు దాదాపు 50 మంది జనసేన పార్టీ నూతన సభ్యత్వం తీసుకున్నారని, జనసేన సభ్యత్వం నమోదు చేయించుకోవాల్సిన వారు కొమరోలులో తమను సంప్రదించాలని, Aadhaar card xerox, cell number, nominee Aadhaar xerox, సభ్యత్వం తీసుకునే వ్యక్తి ఫోటో, 500 రూపాయలు సభ్యత్వ నమోదు కొరకు ఇవ్వాలని అన్నారు. ఈ సభ్యత్వ నమోదు చేసుకున్న వారికి ఏదైనా ప్రమాదం జరిగి ప్రమాదంలో మరణించిన వారి కుటుంబ సభ్యులకు 5 లక్షల ప్రమాద బీమాను, దెబ్బలు తగిలి ఆసుపత్రిలో ఉంటే 50,000 రూపాయల మెడికల్ ఇన్సూరెన్స్ను వారి కుటుంబ సభ్యులకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా సాయం అందిస్తారని గజ్జలకొండ నారాయణ తెలిపారు. కావున కొమరోలు మండలంలోని జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, సామాన్య ప్రజలు, యువకులు వెంటనే జనసేన సభ్యత్వం నమోదు చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గజ్జలకొండ సుబ్రహ్మణ్యం, గజ్జలకొండ నాగరాజు, డేరెడ్డి గురుబ్రహ్మము, సభ్యత్వం నమోదు చేసుకున్న ఆటో డ్రైవర్ రంతు తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమము ఈ నెల 18వ తారీఖు స్టార్ట్ అయినది, 28వ తారీఖు వరకు ఉంటుంది. కనుక జనసేన పార్టీ అభిమానులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ ఖచ్చితంగా సభ్యత్వం తీసుకోగలరని కోరుచున్నాము. ఈ సభ్యత్వం తీసుకోవడం వల్ల మనకి ఏదైనా ప్రమాద సమయంలో హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం 50,000 రూపాయలు అది అందజేయబడుతుంది. అలాగే ప్రమాదవశాత్తు ఏమన్నా జరిగితే కనుక వారి కుటుంబ సభ్యులకు 5 లక్షల రూపాయలు అందజేయడం జరుగుతుంది. మొన్న మీరే చూశారు, ఈ మధ్యకాలంలో ఒక నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి ఒక కార్యకర్త జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నారు. ఆ తీసుకున్నటువంటి ఆ విషయము వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా తెలియదు. అతను మరణించాడు యాక్సిడెంట్గా జరిగి. మరణించిన తర్వాత నాదెండ్ల మనోహర్ గారు స్వయంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి 5 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. అప్పటి వరకు కూడా ఆ కుటుంబ సభ్యులకు కూడా తెలియదు. ఆ చెక్ ఇచ్చిన తర్వాత కుటుంబ సభ్యులు చాలా ఆనందంగా పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలిపారు. దేశంలో కార్యకర్తలకు సపోర్టుగా నిలిచేది ఉండే పార్టీ ఏదైనా ఉందంటే కనుక ఒక జనసేన పార్టీ మాత్రమే.
మీరు చూస్తూనే ఉన్నారు, కార్యకర్తలు అంటే పవన్ కళ్యాణ్ గారికి అంత ఇష్టము. నాయకులను కూడా పవన్ కళ్యాణ్ గారు అంత అది లైక్ చేయరు. ఓన్లీ కార్యకర్తలు మాత్రమే అతనికి మెయిన్ ముఖ్యం వచ్చేసి. కనుక తప్పకుండా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, పవన్ కళ్యాణ్ గారు అభిమానులు ఖచ్చితంగా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగస్వాములై మీ సభ్యత్వం తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ప్రతి ఒక్కరూ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.
రైతుల వద్ద